విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా సోషల్ మీడియాలో చెప్తుంది అంటే ఒక చివరి చివరి క్షణంలో కానీ లేకపోతే ఒక మూడు నాలుగు రోజుల తర్వాత కానీ ఖచ్చితంగా కేసీఆర్ గారు వస్తారు, వస్తే బీఆర్ఎస్ యొక్క గ్రాఫ్ ఒకేసారి పెరుగుతుందని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా ప్రధానంగా ప్రచారం చేస్తుంది.
అన్న, మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగినారు. ఈ క్వశ్చన్ అందరూ రాష్ట్ర ప్రజలందరూ చూడాలి, జూబ్లీహిల్స్ తో పాటు అందరూ చూడాలని నేను కోరుకుంటా ఉన్నా. మొదటగా మీరు ఏమన్నారంటే, ఇప్పుడు మనం జనరల్ ఎలక్షన్ చూసినాం. జనరల్ ఎలక్షన్ చూసినప్పుడు రెండు వేల ఇరవై మూడు చూస్తే ఎమ్మెల్యే ఎలక్షన్ లో థర్టీ సెవెన్ పర్సెంట్ వచ్చింది టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఓట్ షేరింగ్. అదే విధంగా దాన్ని వెను వెంటనే వచ్చినటువంటి పార్లమెంటు ఎలక్షన్లలో థర్టీ సెవెన్ నుంచి సరాసరి ఏకంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కు పడిపోవడం చాలా పడిపోవడం దానికి ఏది నిదర్శనం అని అని అంటే వాళ్ళు టైఅప్ అయినరు, వాళ్ళు ఇద్దరు ఒకటే, గల్లీలా గల్లీలా దోస్తి ఢిల్లీలా దోస్తి గల్లీలా కుస్తీ అనేటటువంటి దుర్మార్గమైనటువంటి నాటకానికి తెరదీస్తూ సోషల్ మీడియాలో ఎన్నో పెట్టుకొని నవీనన్న పైన కానీ కాంగ్రెస్ పార్టీ పైన కానీ దుష్ప్రచారాలు చేస్తున్నారు.
అవును, రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
ఒకటి. రెండవ విషయం ఏందన్నా అంటే, రెండవ విషయం ఈరోజు పులి దిగుతుంది, బయటకు వస్తుంది. పులి బయటకు పులి బయటకు వచ్చినా ఏం లేదు. ఎప్పటి నుంచో మేము చాలా అస్త్రశస్త్రాలు రెడీ చేసుకొని మేము బోనులు కూడా తయారు చేసుకున్నాము. చిన్న పులి వచ్చినా పెద్ద పులి వచ్చినా ఇంకెంత దాన్ని మించిన పులి వచ్చినా మా చూసుకునే దానికి మా రేవంత్ అన్న పెద్ద పులి, అంతకన్నా పెద్ద పులి ఎంటర్ అవుతాడు. అప్పుడు ఎంటర్ అవుతుంది, అప్పుడు ఉంటుంది అసలు గేమ్ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారని మీరు అనుకుంటున్నారు? రేవంత్ రెడ్డి గారు వస్తే ఈ కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్ కావచ్చు, లేదా మీలాంటి దూర ప్రాంతాల నుంచి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కష్టపడుతున్న మీలాంటి వ్యక్తులు కావచ్చు, ఏ రకంగా సిద్ధంగా ఉన్నారు? అంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రచారానికి వస్తే దాన్ని ఏ రకంగా క్యాంపెయిన్ చేయడం కానీ లేకపోతే ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
రాష్ట్రం నుంచి నలుమూలల రేవంత్ అన్న అభిమానులు కావచ్చు, ఎన్ఐ ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కావచ్చు, యూత్ కాంగ్రెస్ కావచ్చు, జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి మా నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర అందరి దగ్గర కోఆర్డినేషన్ నడుస్తుంది. ఒక వ్యూహాత్మకంగా ఒక పథకం ప్రకారము మేము ఖచ్చితంగా రేవంత్ అన్న రేవంత్ అన్నను రప్పించే విధంగానే మేము చూస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్లకు కాళ్ళ కింద భూమి కదులుతా ఉంది. మొన్న నవీన్ యాదవ్ అన్న నామినేషన్ రోజున లక్ష మంది రావడం అంటే దాన్ని దేశ చరిత్ర, రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా ఏ యువ నాయకునికి కని విని ఎరగని రీతిలో ఆ స్థాయిలో వచ్చినటువంటి అభిమానులను చూసి తట్టుకోలేక ఓర్వలేని ఆరోపణ చేస్తున్నప్పటికీ ఎవరు ఎన్ని చేసినా వాళ్ళు కాళ్ళు కిందికి కాళ్ళు కాళ్ళు పైనకి చేసి తల కిందికి పెట్టినా వాళ్ళు వాళ్ళ తాత జేజమ్మ వచ్చినా ఎవరు వచ్చినా కూడా రేవంత్ అన్న వెనుక మేము ఉంటాం. ఇంకా అంతకు రెట్టింపుతో ఉత్సాహంతో మేము ముందుకు పోతాం. రేపు భవిష్యత్తులో జరగబోయేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఏ ఎలా ప్రణాళిక చేయాలన్న ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాం. కాబట్టి ఇప్పటికే మా మంత్రులు అందరూ ఇన్ఛార్జి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మన ఈయన గడ్డం వంశీ గడ్డం వివేక్ వెంకట స్వామి గారు కావచ్చు, అందరూ కోఆర్డినేటర్ మన C N Reddy Rahmat Nagar corporator C N Reddy గారు కావచ్చు, మిగిలిన కార్పొరేటర్లు అందరినీ కలుపుకొని మా యూత్ కాంగ్రెస్, మా సీనియర్ కాంగ్రెస్ అందరం ముందుకు పోతూ ఇంకా అత్యంత వేగంగా మేము ముందుకు పోయి యువకుల్లో జ్యూస్ అనేది ఒక జోస్ అనేది నింపే నింపేదానికి ప్రయత్నం చేస్తున్నామన్న.